ఈ కాన్ఫ్లిక్ట్ అంతా వెనక వాళ్ళు ఏమంటారు, రేవంత్ అన్న వీళ్ళు ఎన్నుకున్నాడని వాళ్ళు అంటారు. అంటే వాళ్ళంటే బీఆర్ఎస్ పార్టీ. కవితక్క ఏమంటది?
మేమైతే ఎక్కడ అఫీషియల్ గా ఇప్పటిదాకా అట్లాంటి మాటలు మాట్లాడు నాకు తెలిసి అయితే మరి.
కవిత కాంగ్రెస్
మాట్లాడి నిన్న నిన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిల్లు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడారు.
నా వైపు నుంచి
ఆఫ్టర్ సస్పెన్షన్ చేసిన తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిల్లు.
ఓకే.
కాంగ్రెస్ ట్రాప్ లో పడుతున్నారు అని చెప్పారు.
కాంగ్రెస్ ట్రాప్ లో మాట్లాడుతుందని.
ఎవరన్నారు?
పల్లా రాజేశ్వరరెడ్డి గారు.
పల్లా రాజేశ్వరరెడ్డి గారే అన్నారు.
ఎప్పుడు? ఇప్పుడా?
నిన్న జరిగిన తర్వాత సాయంత్రం ప్రెస్లో మాట్లాడిన
ప్రెస్లో మాట్లాడినారు కదా. ప్రెస్లో మాట్లాడినప్పుడు అదే నేను అందుకే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏమో కవితక్క వెనుకున్నాడు రేవంత్ రెడ్డి అని వాళ్ళు అంటున్నారు.
సస్పెండ్ అయిన తర్వాత ఆయన మాట్లాడుతూ
కవితక్క ఏమంటుంది, హరీష్ రావు అంటే బీఆర్ఎస్ పార్టీ, అంటే హరీష్ రావు అంటే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు అని. ఒక్క 2 సంవత్సరాలు ముందుకెళ్దాం మేడం, అంటే వెనక్కి వెళ్దాం. ఎవడా రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి వచ్చేది లేదు సచ్చేది లేదు అని నానా మాటలు అన్నోళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డి అనే పేరు లేకుండా, రేవంత్ రెడ్డి నామజపం లేకుండా లేనే లేదు అసలు.